అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్, అమ్మా బఅద్. సోదర మహాశయులారా, రియాదుస్సాలిహీన్ హదీసు మకరందం అనే ఈ ప్రఖ్యాతిగాంచిన హదీసు పుస్తకం మనం చదవడం, అందులోని హదీసుల వివరణ తెలుసుకోవడం మొదలుపెట్టాము. ఈ క్రమంలో అల్లా యొక్క దయవల్ల మనం ఇప్పటి వరకు 4 హదీసులు చదివి ఉన్నాము. ఈనాటి మన పాఠంలో 5వ హదీస్ మఅన్ బిన్ యజీద్ బిన్ అఖ్నస్. మఅన్ ఆయన తండ్రి పేరు, యజీద్ ఆయన తండ్రి పేరు అఖ్నస్. మఅన్ ఇబ్ను యజీద్ ఇబ్ను అఖ్నస్. రెండు రెండు మూడేసి సార్లు నేను ఈ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి మహా గొప్ప అదృష్టం చాలా అరుదుగా లభిస్తుంది. ఏమిటది? కొడుకు, తండ్రి, తాత. మఅన్ ఇబ్ను యజీద్ ఇబ్ను అఖ్నస్, వీరు ముగ్గురు కూడా సహాబీలు. సామాన్యంగా ఏముంటుంది, ఒక వ్యక్తి సహాబీ, మహా ఎక్కువ అంటే అతని తండ్రి కావచ్చు, లేదా ఒక వ్యక్తి అతని కొడుకు కావచ్చు. కానీ ఇక్కడ ముగ్గురు, కొడుకు, అతని తండ్రి, ఈ కొడుకు యొక్క తాత, ముగ్గురు కూడా ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విశ్వాస స్థితిలో కలుసుకున్నారు మరియు విశ్వాస స్థితిలోనే అల్హమ్దులిల్లా చనిపోయారు కూడా. అయితే వీరు ముగ్గురు కూడా అల్హమ్దులిల్లా సహాబీ. ఇమాం నవవీ రహమహుల్లా ఈ విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించారు. వహువ వ అబూహు వ జద్దుహు సహాబీయూన్. అయితే ఇక రండి అసలు హదీస్ వైపునకు మనం వెళ్దాము. ఇందులో ఈ కొడుకు హదీసును ఉల్లేఖిస్తున్నారు. విషయం ఏం జరిగిందంటే, మాని యొక్క తండ్రి యజీద్ అల్లా మార్గంలో దానం చేసే ఉద్దేశంతో సొమ్ము తీసుకొని వెళ్ళాడు. మస్జిద్లో ఒక వ్యక్తి కనబడ్డాడు. అతనికి ఇచ్చి, ఎవరైనా అవసరం గల వ్యక్తి వచ్చాడంటే అతనికి మీరు ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత కొంత సమయానికి మహాన్ వచ్చాడు, ఈ కొడుకు ఆ వ్యక్తితో కలిశాడు. ఏదో మాట అయి ఉంటుంది. ఆ సందర్భంలో మహాన్కి అది అవసరం ఉంది. ఆ వ్యక్తి ఆ దానం యొక్క సొమ్ము మహాన్కి ఇచ్చేశాడు. మహాన్కు అవసరం కూడా ఉండినది అప్పుడు. ఆ తర్వాత ఈ విషయం మాన్ యొక్క తండ్రి యజీద్కు తెలిసింది. ఎవరు? దానం చేసిన వ్యక్తి. అప్పుడు యజీద్ అన్నాడు, తండ్రి అన్నాడు, అల్లాహ్ సాక్షి, నేను ఇవి నీకు ఇవ్వాలనుకోలేదు. అప్పుడు ఈ కొడుకు మాన్ ఏం చేశాడు? ఇక ఈ విషయంలో తండ్రితో గొడవ పడడం మంచిది కాదు, అయితే నాన్న మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని తెలియజేసి అక్కడి నుండి పరిష్కారం ఏంటో మనం తెలుసుకుందాము. ఇద్దరు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఈ విషయం వివరించారు. యజీద్ చెప్పాడు, నేను డబ్బు తీసుకెళ్ళి కొంత సామాన్ తీసుకెళ్ళి ఇచ్చాను మస్జిద్లో ఒక వ్యక్తికి, ఎవరైనా అవసరం ఉన్న వ్యక్తి వచ్చేది ఉంటే ఇవ్వమని. ఆ తర్వాత ఈ సొమ్ము నా కొడుకు తీసుకొచ్చుకున్నాడు. కొడుకు చెప్పాడు, అవును నాకు అవసరం ఉండింది, అల్లా ఎక్కడైనా నాకు ఏదైనా ఇప్పిస్తాడా అన్నట్టుగా నేను బయటికి వెళ్ళాను. మస్జిద్లో ఈ వ్యక్తి కలిశాడు, అతని వద్ద ఉంది, అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఇద్దరి మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విన్న తర్వాత, లకమా నవైత యా యజీద్ వలకమా అఖద్త యా మఅన్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికి తీర్పిచ్చారు. ఏంటి? ఓ యజీద్, నీకు నీ సంకల్పానికి అనుగుణంగా పుణ్యం లభిస్తుంది. నువ్వు దానం చేయాలనుకున్నావు, ఆ దానం పుణ్యం నీకు లభిస్తుంది. ఆ దానం కొడుకుకు ఇవ్వాలి అని నువ్వు అనుకోలేదు, ఎవరైనా అవసరం ఉన్న వ్యక్తికి ఇవ్వాలనుకున్నావు. ఆ నీ నియత్ ప్రకారంగా, నీ సంకల్పం ప్రకారంగా నీకు పుణ్యం లభిస్తుంది. మరియు ఓ మఅన్, నువ్వు తీసుకున్న దీనార్లు కూడా నీ కొరకు ధర్మసమ్మతమే అవుతాయి, హరాం కావు. ఎందుకు? తండ్రి నుండి నువ్వు దానంగా ఏది తీసుకోలేదు, ఒక వ్యక్తి నుండి నువ్వు తీసుకున్నావు.
ఈ హదీస్ సహీ బుఖారీలో వచ్చి ఉంది. మరియు మన ఈ మొదటి శీర్షిక టాపిక్ ఉన్వాన్ ఇఖ్లాస్కు సంబంధించినది, చిత్తశుద్ధి. మాట్లాడే మాట కానీ, మనం చేసే ఏదైనా పని కానీ, మన స్థితిగతులు అన్నీ కూడా కేవలం అల్లా యొక్క సంతృప్తి కొరకే ఉండాలి. అల్లా తప్ప ఇక వేరే ప్రాపంచిక ఉద్దేశాలు, ప్రాపంచిక లాభాలు పొందడానికి, ప్రజలు చూసి మెచ్చుకోవడానికి ఇలాంటి దురుద్దేశాలు ఏవి కూడా ఉండకూడదు. ఈ శీర్షికలో, ఈ టాపిక్లో ఇమాం నవవీ రహమహుల్లా ఈ హదీస్ను పేర్కొనడానికి ఉద్దేశం ఏంటి? మనిషి కొన్ని సందర్భాల్లో ఒక మంచి ఉద్దేశంతో ఒక పని చేస్తాడు, కానీ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ ఏదైతే ఉంటుందో ఎలా కనబడుతుంది? మన నీయత్కు, మన సదుద్దేశానికి వ్యతిరేకంగా కనబడుతుంది. అలాంటప్పుడు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకు? ఏ మనిషి ఏ మంచి ఉద్దేశంతో ఏ పని చేశాడో అతనికి అతని మంచి ఉద్దేశం ప్రకారంగానే పుణ్యం అనేది లభిస్తుంది. ఈ హదీస్లో మనం కొంచెం శ్రద్ధ వహిస్తే ఇంకా ఎన్నో విషయాలు మనకు బోధపడతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి తన తండ్రితో ఏదైనా విషయంలో, అది ప్రత్యేకంగా ధర్మానికి సంబంధించిన విషయమై ఉంటే అందులో నేను ఉన్న మార్గమే, నా యొక్క ఆలోచననే, నా యొక్క అభిప్రాయమే కరెక్ట్ అయినది అని వాగ్విదానికి దిగి పెద్ద తగాదాలు చేసుకొని గొడవలకు దిగకూడదు. తండ్రి యొక్క గౌరవాన్ని పాటించాలి. అలాగే ఒకవేళ విషయం వారిద్దరి మధ్యలో సర్దుకొని ఇంకా వేరే పెద్ద గొడవలకు దారి తీయకుండా సమాప్తమైతే అల్హమ్దులిల్లా. కానీ లేదు, పరిష్కారం తేలడం లేదు, ఒక మంచి రిజల్ట్ వెళ్ళడం లేదు, అలాంటప్పుడు ధర్మ జ్ఞానంలో ఎవరైతే పెద్దగా ఉన్నారో వారి వద్దకు వెళ్ళి ఇద్దరూ తమ సమస్యను అక్కడ వారికి చెప్పుకొని సరి అయిన ధర్మ పరిష్కారం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎలాగైతే మాన్ తన తండ్రి యజీద్తో యజీద్ ఏమన్నాడు? లేదు, నువ్వు ఎందుకు తీసుకున్నావు మస్జిద్లో ఉన్న చేసిన ధర్మాన్ని అని గొడవపడ్డాడు. కానీ మాన్ ఏం చేశాడు? కొడుకు తండ్రితో గొడవ పడడం మంచిది కాదు, ప్రవక్త ఉన్నారు, ఆయన వద్దకు వెళ్ళి మనం నిజమేంటో తెలుసుకుందాము అని. దీని ద్వారా మనకు మరొక విషయం తెలుస్తుంది. ఏ ధర్మ విషయంలో కానీ ఇద్దరి మధ్యలో ఏదైనా విభేదం ఏర్పడిందంటే ఆ విభేదాలను తూతూ మైమై, లేదు నేను చెప్పినట్టే, లేదు నేను చెప్పిందే కరెక్ట్, ఈ విధంగా గొడవలకు దిగకుండా ధర్మ జ్ఞానుల వద్దకు వెళ్ళి పరిష్కారం తీసుకోవడం చాలా మంచి విషయం. ఇక్కడ మరొక విషయం మనకేమర్థమైందంటే, మన దగ్గరి కాలంలో ఇమాం ఇబ్ను ఉసైమీన్ రహిమహుల్లాహ్ చాలా గొప్ప పండితులు చనిపోయారు. ఆయన రియాదు సాలిహీన్ యొక్క వ్యాఖ్యానం చేస్తూ ఈ హదీత్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక పదం ఏదైతే చెప్పారో, లకమా నవైత్, నీవు ఏ నియత్ చేశావో, ఏ మంచి సంకల్పంతో ఈ దానం చేశావో దాని ప్రకారంగా నీకు ఫలితం లభిస్తుంది అని చెప్పారో. ఈ పదం ద్వారా ఎన్నో విషయాలు, ఎన్నో సిద్ధాంతాలు, ఎన్నో ధర్మ విషయాలు చెప్పారు. ఉదాహరణకు ఒక వ్యక్తి అతని వద్ద రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి, ఒకటి చిన్నది, మరొకటి పెద్దది. అతడు అల్లాహ్ మార్గంలో చిన్న ఇల్లును దానం చేసేయాలి అని అనుకున్నాడు. అనుకొని ఎవరైనా బాధ్యులతోని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో కొన్ని సందర్భాలు ఏమవుతుంది, మనిషి ఇంటి బయట లేదా తన యొక్క ఇంటి వాకిల్లో నిలబడి ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉంటే మాట మాటల్లో అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు. ఈ విధంగా మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఈ ఇంటిని అల్లా మార్గంలో దానం చేయాలనుకుంటున్నాను అని పెద్ద ఇంటి వైపుకు వేలు చూపించాడు. అసలు అతని నియతిలో, సంకల్పంలో ఉన్నదేంటి? చిన్న ఇల్లు. కానీ ఆ మాట ధోరణిలో ఉండి అక్కడ గమనించక వేలు అనేది ఎటు చూపించాడు? పెద్ద ఇల్లు వైపు నాకు. అలాంటప్పుడు ఎందరో పండితులు చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఏ ఇల్లు దానం చేయాలి తను? చిన్నదా పెద్దదా? కాదు, నియత్ ఏదైతే ఉందో దాని ప్రకారంగానే, నియత్ ఏదైతే ఉందో దాని ప్రకారంగానే అతడు ఆచరించాలి. అలాగే ఒక వ్యక్తి కొందరితో కలిసి హజ్కు బయలుదేరాడు. మీకాత్లో ఉండి ముందు నుండే అతని యొక్క నియతున్నది, నేను హజ్జే తమత్తో చేస్తాను అని. హజ్జే తమత్తో అని అంటే ఏమవుతుంది? ముందు ఉమ్రా చేసి హలాల్ అయిపోయి మళ్ళీ 8వ తారీఖు నాడు మళ్ళీ హజ్ యొక్క ఎహ్రామ్ కొత్తగా చేస్తారు. అయితే వెళ్తున్నప్పుడు మీకాత్ వద్ద అందరితో పాటు లబ్బైక్ హజ్జన్ అని అనేశాడు. లబ్బైక్ హజ్జన్ అని అనేశాడు. వాస్తవానికి అతని నియతేముంది? హజ్ లేదా హజ్జే కిరాన్, హజ్జే ఇఫ్రాద్ చేయాలని లేదు, హజ్జే తమత్తు చేయాలని ఉంది. అయితే అతను నోటితో పలికినప్పటికీ అతడు తన నియత్ ప్రకారంగా లబ్బైక్ హజ్జన్ అని నోటితో చెప్పాడు. కానీ నియతేముంది? ఉమ్రా చేయాలి ముందు, ఎందుకంటే హజ్జ తమత్తు చేసేది ఉంది. ఆ ప్రకారంగా అతను వచ్చి ఉమ్రా చేసేది ఉంటే ఎలాంటి అభ్యంతరం లేదు. దీని ద్వారా మరొక గొప్ప విషయం ఏం తెలుస్తుందంటే, కొన్ని సందర్భాల్లో మనిషి దాన ధర్మాలు ఏదైతే చేస్తాడో చేసిన తర్వాత అతనికి తెలిసింది హక్కుదారునికి కాకుండా వేరే ఎవరికైనా చేరుకున్నది అని. అలాంటప్పుడు అతడు బాధపడవలసిన అవసరం లేదు. దీనికి సంబంధించి మరొక పెద్ద హదీసు కూడా ఉంది. ఒక వ్యక్తి రాత్రిపూట ఎవరూ చూడకుండా కేవలం అల్లా సంతృష్టి కొరకే నేను దానం చేస్తాను అని బయలుదేరాడు. బయలుదేరేసరికి ఏమైంది? ఒక రాత్రి దొంగ చేతిలో పెట్టేశాడు. మరో రాత్రి వ్యభిచారిణి చేతిలో పెట్టేశాడు. మూడో రాత్రి చాలా ధనవంతుని యొక్క చేతిలో పెట్టేశాడు. ఉదయం తెలిసింది అతనికి ఇలా జరిగింది అని. చాలా బాధపడ్డాడు. కానీ తర్వాత అతనికి చెప్పడం జరిగింది, నీవైతే దొంగకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవ్వలేదు, వ్యభిచారిణికి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవ్వలేదు, ధనవంతునికి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవ్వలేదు. నీ యొక్క నియత్, నీ యొక్క సంకల్పం కరెక్ట్గా ఉండింది గనక దాని ప్రకారంగానే నీకు పుణ్యం కూడా లభిస్తుంది. ఇప్పుడు ఈ హదీసులో మనం తెలుసుకున్నాము, మాన్ బిన్ యజీద్ అంటే యజీద్ తండ్రి దానం మస్జిద్లో పెట్టి వచ్చాడు. తర్వాత అతని కొడుకు వెళ్ళాడు. కొడుకు తెలియదు తన నాన్ననే పెట్టాడు అని కూడా.
అయితే తండ్రి తన దానం కొడుకు ఇవ్వచ్చా? ఇదొక ధర్మ విషయం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పటి వరకైతే దానం సామాన్య దానంగా ఉందో, అంటే జకాత్ కాదు, ధర్మదానాలు, ఆమ్ సదకా ఖైరాత్ అని ఏదైతే అంటామో జకాత్ కాదు, ఇలాంటివి కొడుక్కు ఇవ్వచ్చు, బంధువులకు ఇవ్వచ్చు, ఇంకా వేరే వారికి కూడా ఇవ్వచ్చు. కానీ జకాత్ అన్నది కొడుక్కు ఇవ్వరాదు. ఎందుకు? జకాత్ ఇది ఒక విధి, కొడుకు యొక్క ఖర్చు తండ్రిపై విధిగా ఉంది. అందుకొరకే తండ్రి కొడుకు జకాత్ ఇవ్వలేడు. కానీ ఒక మార్గం ఉంది ఉదాహరణకు కొడుకు ఇవ్వడానికి. అదేమిటి? కొడుకు పెద్దగయ్యాడు, సంపాదిస్తున్నాడు, కానీ అతని యొక్క వ్యాపారంలో లేదా వేరే అనారోగ్యంలో ఇంకా వేరే ఏదైనా కారణంగా అప్పులో పడ్డాడు, అప్పులో కొడుకు చిక్కుకున్నాడు. అయితే తండ్రి అతని నుండి వేరై వేరే సంపాదన, సామాన్యంగా మన వద్ద ఏమంటారు, వాని పొయ్యి వేరు, వాని వంట వేరు, ఈ విధంగా అనుకుంటాం కదా. కానీ అతని వద్ద అప్పు ఉంది. ఆ అప్పు తేరపడానికి తండ్రి తన యొక్క జకాత్ కొడుకు ఇవ్వచ్చు, అప్పు తీర్చడానికి. అలాగే అపోజిట్, కొడుకు తన జకాత్ తండ్రికి ఇవ్వచ్చా? లేదు, అట్లనే ఇవ్వరాదు. ఎందుకు? ఎప్పుడైతే తండ్రి ముసలివాడై లేదా అనారోగ్యం పాలై అతడు ఇక ఏమి సంపాదించలేని స్థితిలో ఉన్నాడో, ఆ తండ్రికి తినిపించడం, త్రాగించడం, అతని యొక్క మందుల ఖర్చులు చూసుకోవడం, అతని యొక్క బట్టల ఖర్చులు చూసుకోవడం, అతను ఉండడానికి ఒక ఇల్లు, ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? కొడుకు సంతానం చూసుకోవాలి. అయితే ఏదైనా కారణంగా తండ్రి వద్ద ఏదైనా అప్పు అయిపోయింది, మరి ఈనాటి కాలంలో మన వద్ద అలాంటి పరిస్థితి ఉండకూడదు. ఇటు కొడుకు సంపాదించి పంపుతూ ఉంటాడు, అటు అయ్యా
కొడుకు.
త్రాగడంలో, జ్యూస్ మరియు పాలు కాదు, బాదం పాలు కాదు, అర్థమవుతుంది కదా. సారాయి తాగడంలో, కళ్ళు తాగడంలో, ఇలాంటి వాటిలో ఖర్చు చేస్తున్నాడు. లేదా అంటే కొడుకు పంపినప్పుడు ఇచ్చేద్దాంలే అని అప్పులు చేస్తున్నాడు. ఇట్లాంటి వాటిల్లో కూడా చాలా అధ్వానంగా పరిస్థితులు మారిపోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒకవేళ తండ్రి అప్పులో చిక్కుకొని ఉండేది ఉంటే కొడుకు వద్ద జకాత్ సొమ్ము ఏదైతే ఉందో అప్పు తీర్చడానికి ఇవ్వచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాల్సిందేంటి, మనిషి తన బాధ్యతలో ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఖర్చు కొంచెం తగ్గిపోతుంది నాకు అని అతనికి ఏదైనా జకాత్ ఇవ్వడం ఇది ధర్మసమ్మతం కాదు. ఈ విధంగా ఆలోచించుకుంటూ పోతే పండితులు రాసినటువంటి వ్యాఖ్యానాలు మనం చూసుకుంటూ పోతే ఇంకా ఎన్నో విషయాలు ఉంటాయి. కానీ ఈ హదీస్ ఏదైతే మనం ఇప్పుడు విన్నామో అల్లా యొక్క దయవల్ల దీని యొక్క వ్యాఖ్యానం ఇంతవరకు మనం సరిపుచ్చుకుందాము.